అకాల వర్షాలు రాష్ట్ర ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వానలతో రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు ప్రాంతాల్లో పిడుగుపాట్లకు ప్రాణ నష్టం సంభవించింది. రైతులు నష్టాల పాలయ్యారు.
వర్షం వల్ల తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులోని బస్టాండ్ సహా ప్రధాన రహదారి సైతం నీట మునగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మురుగునీరు పూడిక తీయకపోవడంతో వర్షపు నీరు రోడ్లపై అలాగే నిలిచిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద గోతులు ఏర్పడి నీరు నిలిచిపోయింది. ఎక్కడ గోతిలో పడతామోననే భయంతో ప్రజలు ఒక్కో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్లారు. విజయనగరం జిల్లా వంగర మండలం బంగారు వలసలో పిడుగుపాటుతో మహిళ మృతి చెందారు. వైఎస్సార్ జిల్లా జమ్మలమడుగు మండలం పి బొమ్మేపల్లిలో గురువారం రాత్రి గాలివాన భీభత్సం సృష్టించింది. గాలి వేగానికి ఇంట్లో నిత్యావసరాలు సహా ఎలక్ట్రానిక్ సామగ్రి ధ్వంసమయ్యాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈదురుగాలుల వల్ల విద్యుత్ స్తంభం తీగలు తెగి కరెంటు సరఫరా నిలిచింది. గురువారం కురిసిన భారీ వర్షం వల్ల విజయవాడలో రోడ్లపై వర్షపు నీరు భారీగా చేరింది. పలు కాలనీల్లో వర్షం నీరు మురుగు కాలువల్లో నిండి రోడ్లపై ప్రవహించాయి. దీంతో నీరు ఎక్కడికక్కడ నిలిచిపోయి అనేక చోట్ల ట్రాఫిక్ జామ్ అయ్యింది. బందరు రోడ్, ఏలూరు రోడ్, ఆటోనగర్ ప్రాంతాల్లో వంద అడుగుల రోడ్లపై వర్షం నీరు పెద్ద ఎత్తున చేరడంతో వాహనదారులు అసౌకర్యానికి గురయ్యారు.